ఓం నమ శివాయ. కుర్రు కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతాంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, అంబవారు పలుకు, జాయ్ కొండదేవత. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల. ఈ ఏప్రిల్ నెలలో పన్నెండు రాసుల వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళ జన్మ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఎలా ఉన్నాయి, మరి ఈ నెలలో ఏది మంచి జరుగుతుంది, ఏది చెడు జరుగుతుంది, మరి ఈ నెలలో వాళ్ళు అనుకున్న కోరికలు ఏమిటి, రావాల్సిన ప్రమోషన్ ఏమిటి, మరి చేసే పనులు ఏమిటి, వాళ్ళ వ్యాపార ఉద్యోగ కుటుంబ సమస్యలు ఎలాంటి సమస్యలకి ఏ టైంలో వాళ్ళకి వర్తిస్తుందా అనేది ఈ పన్నెండు రాసుల వాళ్ళకి చెప్పబోతున్నాను. ఓం నమ శివాయ. తదుపరి రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి విధానం ఎలా ఉందా అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి వాళ్ళకి కృతికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా, రోహిణీ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, మృగశిర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు అనగా కలిస్తేనే వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయములో పదకొండు, ఖర్చులు ఐదు. అనగా ఆదాయం అనగా పదకొండు, ఖర్చు ఐదు, ఐదు ఐదుకు పోతే ఆరు శాతం అనేది వీళ్ళకి ధనప్రాప్తి యోగం అనేది బాగుంటుంది. కాబట్టి వీళ్ళకి ధనప్రాప్తి ఉంది అని ఏది పడితే అది చేస్తే కాదు. వీళ్ళు ఏ పని చేసినా కూడా ఆలోచించి అడుగేయాలి. ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మరి ఇలా జాతక యోగంలో రాజపూజిత ఒకటి, అవమానాలు మూడు. అంటే మనం ఎవరు ప్రేమిస్తారో మనల్ని అంతా విరోధం చేసుకునే వాళ్ళు కూడా ఎక్కువగా కనబడుతున్నారు. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా కూడా ఈ విద్యాదారులకి, ఈ ఉద్యోగదారులకి, ఈ వ్యాపారదారులకి ముఖ్యంగా కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొన్ని కొన్ని చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన విద్య కూడా రా రాకోకుండా ఎన్నో రోజుల నుంచి బాధపడే వాళ్ళకు కూడా వాళ్ళకి విద్య కూడా మంచిగా ప్రాప్తి కలుగుతుంది. వాళ్ళకి విద్యలో మంచి కంప్లీట్ చేసుకొని కొన్ని విదేశాలు వెళ్ళి అనుకున్న విద్యని కంప్లీట్ చేసుకొని అక్కడ మంచి మంచి ఉద్యోగాలను పట్టి దాన్ని వీళ్ళు సాధించుకొని వచ్చే మనస్తత్వం అనేది ఈ వృషభ రాశి వాళ్ళకి చాలా వరకు కనపడుతుంది.
మరి ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఉద్యోగ విశేషాల్లో ఈ నెలలో మంచిగా ప్రమోషన్స్, పెద్ద పెద్ద ప్రమోషన్స్, పెద్ద పెద్ద కార్యక్రమాలు అభివృద్ధిగా రావాల్సినవి కూడా ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి వ్యాపారం చేసే వాళ్ళందరికీ కూడా కొన్ని చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. ఈ వ్యాపారం కాకుండా ఇంకొక వ్యాపారం, ఇంకొక వ్యాపారం కాకుండా ఇంకొక వ్యాపారం, అలాగ పెద్ద పెద్ద వ్యాపారాలు చేయాల్సినవి కూడా అతి దగ్గరలోనే ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ నెలలో వీళ్ళకి కళ్యాణ యోగము, పెళ్ళిళ్ళు మంచిగా శుభంగా జరిగే యోగాలు కనబడుతున్నాయి. మరి గృహప్రవేశము, గృహప్రవేశాలు ఇలా జాతక యోగంలో చాలా వరకు బాగుంది. మరి అవకాశాలు, గుర్తింపులు అంటే అవకాశాలు అంటే అది జనాలలో ఒక మంచి స్పందన, గౌరవం, అభిమానం అనేది జనాలలో ఒక మంచి స్పందన వచ్చే సిచ్యువేషన్ కూడా అతి దగ్గరలోనే కనబడుతుంది. మరి వైవాహిక జీవితంలో కూడా చూసుకుంటే చాలా వరకు భార్య నుంచి భర్తకి, భర్త నుంచి భార్యకి మంచిగా కలిసి వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. మరి సంతాన యోగ ప్రాప్తిలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి రావాల్సిన సంతానం అది ఆగిపోవటం, ఇంట్లో కొన్ని సమస్యలు రావటం, కొంత కళలు రావటం, నాగదేవతలు కొంత రావటం, ఆ నాగదేవత కళ్ళలోకి వచ్చిన కాడి నుంచి వీళ్ళకి సంతానం రాకుండా పోవటం, లేనిపోయిన సమస్యలు వీళ్ళకి తెచ్చుకోవటం, ఇలాంటి కొన్ని కొన్ని సమస్యలతో సతమతం అయిపోతున్నారా? కాబట్టి మీకు అంటూ ఒక టైం అనేది రాబోతుంది. మరి ముఖ్యంగా ఈ శత్రువులతో కొన్ని ఇబ్బందులు కూడా వచ్చే మార్గాలు కనబడుతున్నాయి. మరి మీకు ప్రేమ వివాహాలు, ప్రేమ పెళ్ళిళ్ళు, ప్రేమ పెళ్ళిళ్ళు మీకు అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. ఆ ప్రేమ పెళ్ళిళ్ళ వల్ల మీరు అనుకున్న కార్యక్రమాలు, అనుకున్న పెళ్ళిళ్ళు మీకు తప్పకుండా వర్తిస్తాయి. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా మీకు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పనికి చేస్తామనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా మీ కార్యక్రమాలని ఎవరికంటే వాళ్ళకి చెప్ప చెప్పకూడదు. కార్యక్రమం అయిన తర్వాత చెప్పుకోవాలి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేశారనుకోండి, మీ పని అధోగతి పాలయ్యే మార్గాలు కొన్ని కనపడతాయి. మరి ఇప్పుడు మీ జాతక యోగంలో చూసుకుంటే ముఖ్యంగా మీకు దైవ బలం, దైవ బలం అనగా భగవంతుడు ఆశీర్వాదం అనేది మీకు చాలా ఇంపార్టెంట్. ఆ భగవంతుడు ఆశీర్వాదం మీకు ఉండాలి అంటే మీరు ముఖ్యంగా ప్రజలకి అన్నదానం చేయాలి. దాంతోపాటు మీ గుడి దగ్గరలో ఉండాల్సిన గోమాత దగ్గరికి వెళ్ళి ఆ గోమాతకు కొన్ని పండ్లు కానీ, అరటి పండ్లు కానీ, కొన్ని వస్తువులు కానీ, కొన్ని పలహారాలు కానీ కొన్ని అందించి ఆ గోమాత కాళ్ళకి మీరు పాదాలకి నమస్కారం చేసుకొని ఆమెకి పసుపు కుంకుమ తల మీద వేసి నమస్కారం చేసుకుంటే ఆ గోమాత వల్ల నీకు సర్వ సరస్ మీకు ఆ గోమాత వల్ల సమస్త దేవతలు మీకు అనుగ్రహాన్ని ఇస్తారు. ఆ సమస్త దేవతల అనుగ్రహాన్ని ఇచ్చి మీకు అష్ట ఔశ్వర్యాన్ని, భాగభోగాన్ని, మనశ్శాంతి ప్రాప్తి కలిగే యోగం అనేది మీ జాతకంలో కనబడుతుంది. మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా ఆలోచించి అడుగేయండి. తొందరపాటు వల్ల కొన్ని నష్టాలు కొన్ని రాబోతున్నాయి. తొందరపాటు వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ముఖ్యంగా దైవ బలం చాలా గొప్పది. ఆ దైవ బలం మీరు చేసుకోవాలనుకుంటే మీరు చేయాల్సింది ఆ దైవ బలాన్ని మించింది ఏదీ లేదు. ఆ దైవ బలం మీకు కరెక్ట్గా కావాలంటే మీ మీద నుంచి చెడు కర్మ దోషం లేకోకుండా, నరఘోష లేకోకుండా, మీ కార్యక్రమాలు అనుకున్న పనులు మీకు అభివృద్ధిగా అయ్యేట్టుగా, మనశ్శాంతి లేకోకుండా తొమ్మిది రోజులు తొమ్మిది పూజా బలాలను చేసి దానికి అష్టదిబ్బంధన చేసి ఆ తొమ్మిది రోజులు పూజ చేసిన అమ్మవారు వస్తువుని మీకు అందజేయాలి. ఆ అమ్మవారు వస్తువు మీకు అందజేసినట్టుగైతే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీ మీద నరదిష్టి వెళ్ళిపోతుంది, లక్ష్మి కలిసి వస్తుంది, మనశ్శాంతి కలుగుతుంది. కాబట్టి మీరు చేయాల్సిన దైవ బలం పూర్తి చేసిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు తొమ్మిది వారాలు కానీ ఏడు వారాలు కానీ మీరు పూజించాలి. ఆ ఏడు వారాలు మీరు ఆ వెంకటరమణని మీరు పూజించినట్టుగైతే మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పటాపంచలైపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది, మైండ్ బాగుంటుంది, మనసు బాగుంటుంది. ఏ కార్యక్రమం మీరు చేసినా కూడా ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం విజయవంతం అయ్యే మార్గాలు కూడా మీకు కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా కూడా ఇప్పుడు మీకు మనస్తత్వం కరెక్ట్గా లేదు. మనస్తత్వం అనగా మైండ్ పది నిమిషాలు బాగుంటే పదహైదు నిమిషాల కల్లా ఏమి చేయాలి, ఎటు పోవాలి అనేది అంతుపడతలే. మరి మీకన్నా చిన్న చిన్న వాళ్ళ దగ్గర డైరెక్షన్ తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు మీకన్నా పెద్ద పెద్ద వాళ్ళు గొప్ప వాళ్ళు అయిపోయారు. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా యథావిధిగా నిలబడిపోతున్నారు మీరు. అది యథావిధిగా నిలబడిన దాని వలన మీకు ఎన్నో ప్రమాదాలు కొన్ని రాబోతున్నాయి. ఆ ప్రమాదాలు లేకోకుండా ఉండాలి అంటే మీ పేర్లు అన్ని విధానాలుగా బాగుండేట్టుగా అమ్మవారు పూజా బలం చేస్తే మీకు అన్ని విధానాలుగా మీకు వర్తిస్తుంది. ఈ విధంగా ఎలాంటి సమస్యలు కానీ ఎలాంటి సమస్యల్లో ఉండవలసిన వాళ్ళు కానీ, ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వాళ్ళు కానీ, కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏమేమి జరుగుతుంది, మరి మీరు అనుకున్న స్త్రీ వల్ల మీకు ఏమి కావటం లేదు ఏమిటి, మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి చేజారిపోవటం కారణం ఏమిటి అనేది మీ గురించి అన్నీ పరిష్కరించేసి ఎలాంటి సమస్య ఉన్నా కూడా దానికంటూ ఒక పరిష్కారం అనేది ఒకటి ఉంటుంది. అది ఏ సమస్యకైనా కానీ మా దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.